D A ప్రకటన పెన్షనర్స్కి రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం DA అని చెప్పి మెయిన్ టైటిల్. ముఖ్యంగా మనకి DAకి సంబంధించి తాజా సమాచారం అయితే ఇక్కడ చూస్తున్నాం. Which plays a crucial role in predicting the expected D A D R revision for January twenty twenty five. అంటే మనకి ఈ మంత్లో DA విడుదలకు సంబంధించి మనకి అధికారిక ప్రకటన వచ్చినట్లుగా ముఖ్యంగా DAకి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయింది. ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా the calculation takes into account changes in inflation and an increase in the C P I I W typically leads to an increase in D A D R అని చెప్పి. సో ముఖ్యంగా DA పెంచాలి, ముఖ్యంగా మనకి పర్సంటేజ్ కూడా DAకి సంబంధించి పెరగబోతుంది, ముఖ్యంగా మనకి ప్రస్తుత ధరలకు అనుగుణంగా. అదేవిధంగా పెన్షనర్స్ కోటి రద్దు కాబోతుంది. ఇక్కడ చూడొచ్చు, పెన్షనర్లను పన్ను చెల్లింపు నుండి మినహాయించడం, ముఖ్యంగా రద్దు చేయడం, ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి పన్ను ఉండకూడదని చెప్పి ఆర్థిక మంత్రి వద్ద ఫైల్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనిపైన కూడా మనకి కీలక నిర్ణయం తీసుకు నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా పన్ను పరిమితి కూడా పది లక్షలకు పెంచబోతున్నారు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date one.